గత కొన్నేళ్ల నుంచి గుంటూరు, ప్రకాశం జిల్లాలో పొగాకు పంట విస్తారంగా పండుతుంది. ఈ ఏడాది కాకినాడ జిల్లా జగ్గంపేటలో పొగాకు విరివిరిగా సాగు చేశారు. వైట్ బార్లీ పొగాకు పంటను ఆసక్తిగా పండించడంతో జోరుగా చర్చ సాగుతుంది. ఎకరానికి పదివేల మొక్కలను పెంచుతూ నాటిన యాభై రోజుల నుండి ప్రతి ఇరవై రోజులకు మొక్క కింది భాగం ఉన్న ఆకులను తెంచి క్యూరింగ్ చేస్తారు. ఇరవై రోజుల పాటు క్యూరింగ్ చేసిన తర్వాత బేళ్లుగా గట్టి కంపెనీకి విక్రయిస్తారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్రాని అందిస్తారు.
సాగిన పొగాకు పంట ప్రస్తుతం ఈ రేటు ఎక్కువ ఉండడంతో ఈ పొగాకు పంటని ఇక్కడ విస్తృతంగా జగ్గంపేట నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో పండిస్తున్నారు. గుర్రప గుర్రపాలెంలో అనే గ్రామంలో విరివిగా పండిస్తున్నారు. మన దగ్గర ప్రస్తుతం అయితే కనుక రాజు అనే రైతు ఉన్నారు. రెండు ఎకరాల్లో ఈయన సాగు చేస్తున్నారు. ఈయన మాటల ద్వారా పొగాకు ఏ విధంగా పండిస్తారు, దీన్ని ఏ విధంగా క్యూరింగ్ చేస్తారు, దీన్ని మార్కెట్లో ఏ విధంగా విక్రయిస్తారు అన్నది మొత్తం విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం రాజు గారు, ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
రెండు ఎకరాలు.
ప్రస్తుతం ప్రస్తుతం ఈ పొగాకుని మీరు మళ్ళీ ఎందుకు సాగు చేయాలనిపించింది? ఎందుకంటే ఇరవై సంవత్సరాల కింద మానేసిన పంట ప్రస్తుతం ఎందుకు తీసుకున్నారు?
మా గవర్నమెంట్ వాళ్ళు మా అదే IT store మాకు రేటు బాగా గిట్టుబాటులోకి ఇస్తున్నారు సార్. అందుచేత మేము మేము వేసామండి మళ్ళీ దాన్ని.
సాధారణంగా పొగాకు పంట అన్నది కంపెనీ అనుమతి తీసుకొని వాళ్ళ పర్మిషన్ తోనే వేస్తూ ఉంటారు.
అది వేసామండి.
మీకు ఏ విధంగా వాళ్ళు ఎందుకు వచ్చారు ఇక్కడికి, ఈ నేల ఎందుకు అనుకూలంగా అని నిర్ణయించుకున్నారు? మీరు ఎన్ని ఎకరాలు వేస్తున్నారు?
మేము రెండు ఎకరాలు వేసాం సార్. ఈ అంటే పక్క ఊళ్ళో పట్టణం గట్రా నరేంద్రపట్నం గట్రా వేస్తున్నారండి. అది చూసి మేము వేస్తామండి అంటే రేటు ఎలాగంటే ఒక గంట వచ్చి లక్ష యాభై వేలు చెప్పారండి. లక్ష యాభై వేలు చెప్తే టన్ను వచ్చి టన్ను వచ్చి లక్ష యాభై వేలు చెప్పారండి. కింట వచ్చి పదిహేను వేలు చెప్పారండి. అది కాదు మేము మాకు గిట్టుబాటు అవుద్ది అలాగని మేము వేసామండి.
విదేశాలకు వర్జీనియా వంటి పొగాకుని మన ఆంధ్ర రాష్ట్రం గుంటూరు నుండి ఎగుమతి చేసిన ఘనత మనం దక్కించుకున్నప్పటికీ ప్రస్తుతం చాలా కాలంగా ఈ పొగాకు ఎగుమతులపై ప్రభుత్వ ప్రభుత్వాలు కూడా కొన్ని షరతులు విధించడం, ఎగుమతులు కూడా లేక రైతులు పండించే ఈ పంట కూడా చాలా మటుకు తగ్గిందని చెప్పాలి. ముఖ్యంగా గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో ఈ పొగాకు పంట విస్తీర్ణం బాగా కనబడుతుంది. అయితే ఇరవై సంవత్సరాల కిందట అంటే మన తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఈ జగ్గంపేటలో విరివిగా పండించేవారని తెలుస్తుంది. అయితే ఇరవై సంవత్సరాల తర్వాత ఈ పంట మళ్ళీ ఇక్కడ పరిసరాల్లో కనిపిస్తుందంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మళ్ళీ రైతులు ఎందుకు పండిస్తున్నారు అని ఒక్కసారి మనం పరికిస్తే కనుక ధర మంచి ధర పలకడం, అలాగే ఈ పొగాకుని ఈ ప్రోత్సహించే కంపెనీలు ముందు రావడంతో రైతులు ముందుకొచ్చారు. ఈ పొగాకు ఒకసారి మనం పరిశీలించుకుంటే కనుక ఇక్కడ చూస్తున్నది మనం వైట్ బర్లీ అంటారు దీన్ని. ఇది సాధారణంగా నారుమడి విధంగా కొంత నర్సరీల నుంచి కొనుగోలు చేస్తారు కంపెనీలతో ఒప్పందం అయిన తర్వాత. అంటే నారుమడి ఒక నలభై రోజుల వరకు, అంటే ఇరవై నుండి నలభై రోజుల వరకు నర్సరీలో ఉంటుంది.
ఆ తర్వాత తీసుకొచ్చిన తర్వాత ఇది సుమారు నలభై నుండి యాభై రోజుల వరకు పెంచుతారు. అంటే సుమారు యాభై అడుగు రెండున్నర అడుగులు విస్తీర్ణంలో దూరంలో ఈ మొక్కలు పెంచుతారు. ఇది పూర్తిగా వాణిజ్య పంట. ఇది దీని దీని తర్వాత ఏం చేస్తారంటే కింద వచ్చే ఆకుల్ని తెంపుతూ దశల వారీగా ప్రతి ఇరవై రోజులకు ఒక కోత వస్తూ ఉంటుంది. ఈ కోతని వీళ్ళు ఏం చే క్యూరింగ్ అంటారు. అంటే ఈ పంట పండించడం సులువైనప్పటికీ అక్కడి నుంచి కాపాడుకోవడం మాత్రం, విక్రయించడం చాలా కష్టంతో కూడుకున్న పని అని చెప్పాలి. ఎందుకంటే కూలీలు దొరకడం సమస్య అయితే కనుక ఈ ఆకులు తెంపడం అనే ప్రక్రియ చాలా క్లిష్టమైన ప్రక్రియ అని చెప్పాలి. ఎందుకంటే ఖర్చు ఎక్కువ పెట్టినా లాభాలు తక్కువగా ఉంటాయి. ఇది సాధారణంగా నవంబర్ పదకొండు అక్టోబర్ నవంబర్లో వేస్తారు. అక్కడ నుంచి జనవరి ఫిబ్రవరిలో ఈ కోతకు వస్తూ ఉంటాయి. అంటే ఇది దశల వారీగా సుమారు నాలుగు నెలల పాటు ఈ పంట ఉంటుంది. నాలుగు నెలల్లో మొద మొదలు వేసిన యాభై రోజుల దగ్గర నుంచి కింద నుంచి ఆకులు ఏ ఆకైతే వెడల్పుగా ఉండి మంచి పసుపు వర్ణంలో కనిపిస్తుందో ఆ ఆకులన్నీ కట్ చేసుకున్న తర్వాత వాటిని మహిళా కూలీలతోటి ఈ దళ్ళుగా కట్టించి ఒక క్యూరింగ్ గా చేస్తారు. ఈ క్యూరింగ్ చేసిన తర్వాత అంటే కనీసం ఇరవై రోజులు నే నేరుగా ఎండపడకుండా చూసుకున్న తర్వాత ఈ ఆకుని ఎండబెడతారు. ఆ తర్వాత బేళ్లుగా కట్టిన తర్వాత కంపెనీ వాళ్ళు వచ్చి తీసుకుంటారు. ఈ ధర ప్రస్తుతం చాలా ఆశాజనకంగా ఉందని రైతులు చెప్తున్నారు. ఏదైతే పొగాకు ప్రస్తుతం అయితే కనుక మంచి ధర పలుకుతుండడం బట్టి కానీ వాస్తవంగా చూసుకుంటే కనుక పొగాకు వలన చాలా అనర్థాలు ఉన్నాయి. ఈ పొగాకులను చూసుకుంటే కనుక పొగాకులో కూడా చాలా రకాలు ఉంటాయి. అంటే చుట్ట పొగాకు కానీ సిగరెట్ పొగాకు కానీ. ప్రస్తుతం అయితే కనుక ఈ వైట్ బర్లీ అన్నది సిగరెట్ వినియోగిస్తారు. ఈ మధ్యకాలంలో వస్తున్న పొగాకు చూసుకుంటే కనుక ఈ కైని, గుట్కా, ఈ మసాలా దినుసుల్లో కలిపి నేరుగా తీసుకునే పద్ధతి కూడా జరుగుతుంది. ఇది చాలా క్యాన్సర్ కి చాలా తీవ్రంగా పరిణామం అయినప్పటికీ ప్రస్తుతం ఇక్కడ లభిస్తున్నది మాత్రం కేవలం సిగరెట్ల పరిశ్రమకు చెందింది కాబట్టి ప్రస్తుతం అయితే రైతులు ఉత్సాహం చూపుతున్నారు. అయితే చాలా మటుకు ఇప్పుడు ఒక క్యూరింగ్ అయిపోయింది. రై ఇప్పుడు వచ్చే నెల ఇరవై తేదీన ఈ కొనుగోలు జరుగుతుందని రైతులు చెప్తున్నారు. ధర చాలా ఉత్సాహంగా ఉంది, తమకు ఎంతో అనువుగా ఉంది కాబట్టి చేస్తున్నా ఉంటున్నప్పటికీ ఏ విధంగా లాభాలు మిగులుతాయి చూసుకున్న తర్వాత ఇక్కడ రైతాంగం అంతా ఇంకా ఈ సాగు వైపు మళ్ళీ దశగా మాత్రం చాలా స్పష్టమైన ఈ లక్షణాలు కనిపిస్తున్నాయి. ఒకసారి ఈ రాజమండ్రి నుంచి ఈ కంపెనీ కొనుగోలుదారులు వచ్చిన తర్వాత ఈ రేటు ఏ విధంగా ఉంది, క్యూరింగ్ ఎలా జరిగింది, తేమ శాతం ఎంత ఉంది, ఇవన్నీ చక్కగా ఈ రైతులకు గనక నచ్చితే గనక పొగాకు విపరీతంగా ఇక్కడ పండే అవకాశాలు ఉన్నాయి మాత్రం మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ చిన్నితో నదీం కందూరాని, జగ్గంపేట.